Hello viewers, నేను Doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. చాలాసార్లు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వస్తున్నప్పుడు, ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, IVF అడ్వైస్ చేసినప్పుడు, IVF చేయించుకుంటే మాకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుందా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మాకు ప్రెగ్నెన్సీ వస్తుందా, ఫస్ట్ నుంచి బేబీ పుట్టే వరకు అంతా మీరే చూసుకుంటారా, ఇదే కాస్ట్లో వస్తుందా, ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటారు. ఈ వీడియో ఈ క్వశ్చన్స్కి క్లారిటీ ఇవ్వటం కోసం చేశాను. ఈ వీడియో చేయటంలో నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండింది. చాలా వర్క్ చేసి ఎంత మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తే బాగుంటుంది అనేది నేను చాలా ఇంటెన్సివ్గా చూసుకుని మీకు చెప్పడం జరుగుతుంది. So if you're watching for the first time, please do subscribe to my channel, and if you like these videos, continue sharing this to those who need them. Fertility ట్రీట్మెంట్స్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే చాలా వరకు చాలామందికి ఎన్నో అపోహలు ఉంటాయి. ఇది చాలా పెయిన్ఫుల్ ప్రొసీజరు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, ఎంతో ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, అంతా ఖర్చు పెట్టినాక ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా, చాలా చాలా రకరకాల అపోహలు, భయాలు. ఎందుకంటే ఇది ఒక పెద్ద ట్రీట్మెంట్ లాగా అందరూ భావిస్తూ ఉంటారు. కాబట్టి నేను ఈ వీడియోలో మీకు దాన్ని కొంచెం సింప్లిఫైడ్గా చేసి చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఐవీఎఫ్లో గ్యారంటీడ్గా సక్సెస్ వస్తుందా, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుందా అని అడుగుతున్నప్పుడు మీరు అసలు IVF ఎందుకు చేయించుకోవాల్సి వస్తుంది, సో కారణాలు ఏంటి, ఏవేవి కారణాల వల్ల మీకు ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావట్లేదు, సో ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రాకపోవటానికి వల్ల కండిషన్స్ ఏవైతే ఇండికేషన్స్ మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వెళ్తున్నారు అంటే స్పర్మ్ క్వాలిటీ బాగాలేదా, ట్యూబ్స్ బ్లాక్ అయినాయా, ఎగ్ క్వాలిటీ బాగాలేదా, ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్, థైరాయిడ్ ఇటువంటి సమస్యలు ఉన్నాయా, కొన్ని కొన్నిసార్లు ఎండోమెట్రియోసిస్ సమస్యలు, ఫైబ్రాయిడ్ గడ్డలు, యూట్రస్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, జెనెటిక్ ప్రాబ్లమ్స్, కొన్నిసార్లు మీ బేబీని మీ బాడీయే రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇట్లా ఏ ఏ కండిషన్స్కి మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది అనే దాని మీద సక్సెస్ ఆధారపడి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా IVF ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయిన సైకిల్స్ అన్నీ చూసుకుంటే కూడా మనకి ఓవరాల్గా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ ఇస్తున్నారు. అయితే ఇంత తక్కువ సక్సెసా అని అనుకోమాకండి. ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్లో majority of the success last ప టెన్ ఇయర్స్లో జరిగింది అంటే నమ్ముతారా? So initial part of the times చాలా రీసెర్చ్లో చాలా ఎక్స్పెరిమెంటల్గా మనకి ఈ ప్రాసెస్ వర్కౌట్ అవుతుందో అవదో అట్లా జస్ట్ ట్రై చేసుకుంటూ సక్సెస్ని తీసుకురావటం జరిగింది. కాబట్టి ఫస్ట్ టైం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ చేసి ఐవీఎఫ్ ఇక్సీ చేసినప్పుడు మొదటి పది సంవత్సరాల వరకు సక్సెస్ రేటు టెన్ పర్సెంట్ వరకే ఉంది. సో ఇవన్నీ యాడ్ చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు మనం ప్రయాణం చేస్తూ ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది ఐడెంటిఫై చేసుకోగలిగితే ఇప్పుడున్న కాలంలో మనం సక్సెస్ రేట్ని eighty to eighty five percent వరకు పెంచుకోవచ్చు. సో అయితే ఈ కారణాలు ఎలా మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఏ రకంగా ఈ సక్సెస్ అనేది మీరు మ్యాక్సిమం గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో చాలాసార్లు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు మనకి ఎగ్ బాగుంది అంటే ఎవ్రీ మంత్ ఫాలిక్యులర్ మానిటరింగ్ చేస్తున్నాం, మా పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయి, మేము మంచి లైఫ్ స్టైల్ ఫాలో అవుతున్నాం, మంచి డైట్ తీసుకుంటున్నాము, అన్ని హ్యాబిట్స్ మానేసాము, ఎటువంటి ప్రాసెస్ ఫుడ్స్ తీసుకోవట్లా, బయట ఫుడ్స్ తీసుకోవట్లేదు, అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఇటువంటివన్నీ కూడా మనం డౌట్స్ చాలాసార్లు మేము వింటూ ఉంటాం. అయితే ఇవన్నీ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ఎక్కడో కారణం ఉన్నట్టే. ఆ కారణం కనుక్కోగలిగితే మీకు హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉంటుంది. ఆ కారణం కనుక్కోగలిగిన ఫర్టిలిటీ స్పెషలిస్ట్, రైట్ డాక్టర్ దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు మీకు హైయెస్ట్ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ చాలాసార్లు స్కాన్ చేస్తారు, ఫాలిక్యులర్ మానిటరింగ్ చేస్తూ ఉంటాం, ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఎగ్ రిలీజ్ అవుతుంది కదా, బాగానే ఉంది కదా, Ovulation అవుతుంది, కౌంట్ బాగుంది, అయినా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అని అనుకుంటుంటారు. చాలాసార్లు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత లాస్ట్ వీక్ ఒక కపుల్ అయితే ఆయన జస్ట్ హెచ్బిఎస్ఏజీ పాజిటివ్ ఉంది, ఆ ఇన్ఫెక్షన్ మా వైఫ్కి రాకుండా మీరు ఏదో రకంగా ట్రీట్ చేయండి, నా మూలాన్ని తను సఫర్ అవ్వకూడదు, ఇటువంటి ప్రాబ్లం తోటి చాలా మైనర్ ప్రాబ్లం తోటి నా దగ్గరికి రావటం జరిగింది. కౌంట్ ఇష్యూస్ ఏమీ లేవు, మొటిలిటీ బాగుంది, సెక్షువల్ హిస్టరీ బాగుంది, అమ్మాయి రెగ్యులర్ సైకిల్స్ వస్తున్నాయి, ఎట్లాంటి వెయిట్ ఎక్కువ లేదు, ఎటువంటి బయట ఫుడ్స్ తినరు, ఎటువంటి హ్యాబిట్స్ లేవు, ఏమీ లేవు. అయితే వీళ్ళు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకున్న తర్వాత చూస్తే తన ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉన్నట్టు కనుక్కోవటం జరిగింది. సో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి స్టిమ్యులేషన్ చేసి మంచిగా ఎగ్స్ పెరిగినాయి, హార్మోన్స్ చాలా బాగున్నాయి అనుకున్నట్టుగానే ఎయిత్ నైన్త్ డేకి ఎగ్స్ రెడీ అయిపోయినాయి, ట్రిగ్గర్ ఇచ్చాము, ఎగ్స్ తీసాము. ఎగ్స్ అస్సలు బాగాలేదు, క్వాలిటీ బాగాలేదు. ఫిఫ్టీన్ ఎగ్స్ తీస్తే త్రీ ఓ ఫోర్ ఎగ్స్ మాత్రమే బాగుండినాయి. సో it was like ఇంత ప్రాబ్లం ఉందా అని. సో చాలాసార్లు ప్రతిసారి మనం మంత్ ఆన్ మంత్ మీరు ట్రై చేస్తూ ఉంటారు, అన్నీ బాగున్నాయి అంటారు, డాక్టర్ కూడా బాగున్నాయి అని చెప్తారు. సో చాలాసార్లు మనకి ఫర్టిలిటీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఐవీఎఫ్ ఇక్సీ చేసినాక అది ట్రీట్మెంట్ లాగా కాకుండా డయాగ్నోసిస్ కూడా, ఎందుకు మీకు ప్రెగ్నెన్సీ ఇన్ని సంవత్సరాలుగా రావట్లేదు అనేది తెలియటానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఎగ్స్ స్పర్మ్ డైరెక్ట్గా విజువలైజ్ చేస్తాం కాబట్టి అక్కడే మనకి ఎగ్ క్వాలిటీ తెలుస్తూ ఉంటుంది. ఎగ్ క్వాలిటీ తెలిసిన తర్వాత ఎగ్ స్పర్మ్ కలిపి ఎంబ్రియో తయారు చేసిన తర్వాత కొంతమందికి ఎంబ్రియోస్ ఇప్పుడు ఒక ఫైవ్ ఎంబ్రియోస్ తయారు చేస్తే ఫైవ్ టు ఫైవ్ బ్లాస్ట్స్ వచ్చేస్తాయి, ఎంబ్రియోస్ వచ్చేస్తాయి. కొంతమందికి ఫైవ్ ఎంబ్రియోస్ తయారు చేస్తే ఒకటే ఎంబ్రియో తయారవుతుంది. సో ఇక్కడ మళ్ళీ sperm and egg quality issues మనం చూసుకోవాలి. ఫైవ్ బై ఫైవ్ ఎంబ్రియోస్ వచ్చేసినాయి అంటే వీళ్ళు ఇంతకు ముందు కాలంలో వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నప్పుడు, ప్రెగ్నెన్సీ చూస్ ట్రై చేసుకుంటున్నప్పుడు వాళ్ళు అక్కడ ఐదర్ సరిగ్గా ఇంటర్కోర్స్లో కలవట్లేదు, ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి కలవట్లేదు, లేదా ఆ ఎగ్ దగ్గరికి స్పర్మ్ వెళ్ళి స్పర్మ్ ఎగ్ లోపలికి పియర్స్ అవటం, ఆ జోనా బ్రేక్ చేసుకుని లోపలికి వెళ్ళటానికి వీళ్ళకి కష్టమవుతూ ఉండింది కాబట్టి ఇన్ని రోజులు ప్రెగ్నెన్సీస్ రాలేదు అనేది మనకు తెలుస్తుంది. సో కారణాలు కొన్నిసార్లు ఐవీఎఫ్ ఇక్సీ చేసే ప్రాసెస్లో కూడా మనం కనుక్కోవటానికి అవకాశం ఉంటుంది. ఈ బ్లాస్టోసిస్ట్ ఫిఫ్త్ డే ఎంబ్రియో వరకు మనం కల్చర్ చేస్తాం. ఎవరికైతే బ్లాస్టోసిస్ట్ స్టేజ్ వరకు ఎంబ్రియోస్ వస్తాయో వాళ్ళల్లో sixty to seventy percent chances success అవ్వటానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా అక్కడ మిగిలి ఉన్నది మనకి ఓన్లీ ఎంబ్రియోలో ఉన్న జెనెటిక్ ప్రాబ్లం ఉందా, లేదా గర్భసంచిలో లైనింగ్ ఆ ఎంబ్రియోని తీసుకోవడానికి ఎంత శక్తి ఉంది, అది మదర్ ఆ బేబీని మోయగలదా, దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అక్కడ they have the highest success rates. ఎక్కడైనా సరే లైనింగ్ పొరలో ఇష్యూస్ ఉన్నాయి, గర్భసంచిలో ఎంబ్రియో అతుక్కోవటానికి ఏమైనా కష్టంగా ఉంది అని మనకు అనిపించినప్పుడు మనం ఆ ప్రాసెస్లో గర్భసంచి లైనింగ్ పొర ఒక కెమెరా పెట్టి హిస్ట్రోస్కోపీ ప్రాసెస్లో చూస్తూ ఉంటాం. కొంతమందికి ఇట్లా ట్రై చేసి చూసినప్పుడు కూడా గర్భసంచి లోపల ఇన్ఫెక్షన్ ఉన్నట్టు సంకేతాలు, చిన్న చిన్న పాలిప్స్ అంటే లోపల ఒక పిలకల్లాగా అట్లా గ్రోత్స్ ఉండటాలు, వీటి నుంచి ఎక్కువగా డిశ్చార్జ్, వైట్ డిశ్చార్జ్ ఎక్కువ వచ్చేసరికి వీళ్ళకి ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. సో అట్లా దాన్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మీ ఏజ్ ఎంత ఉంది, ఎంత తొందరగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి స్టార్ట్ చేశారు. జనరల్గా ట్వంటీ సెవెన్ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత న్యాచురల్గా ఒక three to six months try చేసి ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అన్నప్పుడు కారణం ఏంటి అనేది తెలియనప్పుడు, అన్ఎక్స్ప్లెయిన్డ్ Infertility ఉన్నప్పుడు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఐవీఎఫ్కి అడ్వైస్ చేస్తూ ఉంటాం. ఎగ్ రిజర్వ్ బాగా తక్కువగా ఉన్నప్పుడు కూడా అర్లీగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్కి వెళ్ళమని అడ్వైస్ చేస్తూ ఉంటాం. సివియర్ మగవారిలో మేల్ కౌంట్ బాగా తక్కువ ఉంది, వన్ టూ మిలియన్ ఉంది, లేదా సెమెన్ టెస్ట్ చేస్తే టూ త్రీ స్పర్మ్సే కనపడుతున్నాయి, న్యాచురల్గా పెరగవు స్పర్మ్స్ అంటే ఒక two three months medications treatment try చేసి లైఫ్ స్టైల్ చేంజెస్ ట్రై చేసినా కూడా మనకి పని జరగట్లేదు అన్నప్పుడు ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళటం మంచిది. ఇటువంటి ప్రాసెస్లో కొన్నిసార్లు ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఈ మెడికేషన్ సప్లిమెంట్స్ ఒక టూ త్రీ మంత్స్ న్యాచురల్గా ట్రై చేస్తూ ఉన్నప్పుడు థైరాయిడ్ సమస్య ఒకటి కొంతమందికి అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. సో థైరాయిడ్ హార్మోన్ అసమతుల్యత ఉన్నప్పుడు కూడా sixty percent of the times pregnancies రావటానికి అడ్డంగా ఉండొచ్చు. ఈ థైరాయిడ్ని మనం చాలా సింపుల్గా within one to two months correct చేసుకోవచ్చు అని మీకు తెలుసా? సో అది కనుక కంట్రోల్లో పెట్టుకుంటే మళ్ళీ మనకి హైయెస్ట్ సక్సెస్ రేట్స్ ఉంటాయి. ఎవరికైతే ప్రీవియస్గా అబార్షన్స్, మిస్క్యారేజెస్ అవుతున్నాయో వీళ్ళలో ఎంబ్రియో యొక్క జెనెటిక్ టెస్టింగ్ చేసుకుని ఆ జెనెటిక్ టెస్టింగ్లో నార్మల్ అని వచ్చిన ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ రకంగా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు eighty to eighty five percent వరకు ఐవీఎఫ్ సైకిల్లో సక్సెస్ మనం చూడొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నప్పుడు నాకు గ్యారంటీగా సక్సెస్ అవుతుందా, కంపల్సరీ ప్రెగ్నెన్సీ వస్తుందా అని డౌట్లో ఉంటే గనక గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు ఎంత అర్లీగా స్టార్ట్ చేశారు, ఎంత సిన్సియర్గా ట్రై చేస్తున్నారు, ఎంత పాజిటివ్గా ఉన్నారు, మీ ఎగ్ క్వాలిటీ ఏంటి, స్పర్మ్ క్వాలిటీ ఏంటి, దాన్ని మనం కరెక్ట్ చేసుకోగలమా, ఆ కరెక్ట్ చేసుకోవటానికి ఆ ప్రాబ్లం ఏంటి అని ఐడెంటిఫై చేసే కరెక్ట్ డాక్టర్ దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు హైయెస్ట్ సక్సెస్ రేట్స్ అనేవి రావటానికి అవకాశం ఉంటుంది. Wishing you very best in your fertility journey and hope you get successful in your I V F cycle and see you again.